గౌరవ శాసనమండలి అధ్యక్షులు వారి నుంచి నాకు ఒక క్రింద వర్తమానం అందింది. మార్చి 13, 2025 తేదీన జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశం ఆమోదించి శాసనమండలికి పంపిన ఆంధ్రప్రదేశ్ భూమి హక్కులు మరియు పట్టాదారు పాస్బుక్ల సవరణ బిల్లు 2025 ప్రతిని ఆంధ్రప్రదేశ్ శాసనమండలి కార్య విధాన కార్యక్రమ నిర్వహణ నియమావళి ప్రకారం 147వ నియమం ప్రకారంగా శాసనసభ ఆమోదించిన రూపంలోనే తిరిగి ఆమోదించి పంపుతున్నాము. ఆంధ్రప్రదేశ్ శాసనమండలి ఆంధ్రప్రదేశ్ భూమి హక్కులు మరియు పట్టాదారు పాస్ పుస్తకాల సవరణ bill 2025 LA bill number 2 of 2025ను 17/3/2025 తేదీన ఎలాంటి సవరణలు లేకుండా ఆమోదించిందని కూడా తెలియజేస్తున్నాను. యాజ్ it ఈజ్గా ఆమోదించారు శాసనమండలి అందరూ కలిపి, వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు వాట్సాప్ పాలనపై లఘు చర్చ కార్యక్రమం ఉంది, ఇవాళ ప్రవేశపెట్టడం జరిగింది. దీనిపైన మన radhakrishna గారు చర్చ ప్రారంభిస్తారు.
అధ్యక్ష, ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ మీద లఘు చర్చ ప్రారంభించే అవకాశం కల్పించిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్రంలో టెక్నాలజీని ప్రభుత్వ కార్యక్రమాల్లో అనుసంధానించడం కానీ, ఐటీని అడాప్ట్ చేసుకోవడం కానీ ఒక నూతన ఒరవడి సృష్టించి ప్రభుత్వ కార్యకలాపాల్లో IT ద్వారా సేవలు అందించడంలో ఆ రోజు chandrababu నాయుడు గారు ప్రారంభిస్తే, ఈరోజు దాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళి మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా ప్రభుత్వ సేవలను సమర్థవంతంగా, పారదర్శకంగా, అవినీతి రహితంగా అందించాలనే ఆలోచనతో ఎవరూ ఊహించని విధంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ సర్వీసెస్ని మనమిత్ర యాప్ ద్వారా శ్రీకారం చుట్టినటువంటి నారా లోకేష్ గారికి ఆయన దార్శనికతకు ఈరోజు అభినందనలు తెలియజేసుకుంటూ ఈ చర్చను ప్రారంభిస్తూ, ముఖ్యంగా ఒకప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి సర్వీసెస్ పొందాలంటే ఈరోజు రెవెన్యూ సర్వీసెస్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ సర్వీసెస్ కానీ, ఏ సర్వీస్ పొందాలన్నా ఆ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ సామాన్య ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం అధ్యక్ష. అదేవిధంగా మధ్యలో దళారీ వ్యవస్థ ఉండేది అధ్యక్ష. ఈరోజు ఆ విధంగా వారి సమయం, దాంతోపాటు డబ్బు రెండూ కూడా వృధా అయ్యి సామాన్య ప్రజలు అనేక ఇబ్బందులకు గురయ్యేవారు అధ్యక్ష. అలాగే ఈరోజు నేడు అవసరం లేకుండా యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు గారు ఆ రోజు పరిపాలనలో మార్పులు తీసుకొస్తాం, టెక్నాలజీని యూజ్ చేసని ఏదైతే హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా అధికారంలోకి వచ్చినటువంటి 7 నెలల్లో ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనమిత్ర యాప్ని ఈరోజు ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చి ఈరోజు సామాన్య ప్రజల చేతిలో ఒక స్మార్ట్ ఫోన్ ద్వారా ప్రభుత్వం నుంచి పొందేటటువంటి అవకాశాన్ని కల్పించడం జరిగింది అధ్యక్ష. ఈరోజు వాట్సాప్లో హాయ్ అని టైప్ చేస్తే ప్రభుత్వం నుంచి దాదాపుగా ఈ యాప్ ప్రారంభించినప్పుడు 161 సర్వీసులతో ప్రారంభిస్తే ఈరోజు 200 సర్వీసెస్ ఈరోజు ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి ఒక హాయ్ అని పెడితే దానికి అనుగుణంగా కావలసినటువంటి సర్వీసెస్ అన్నీ కూడా రావడం జరుగుతుంది అధ్యక్ష. ఈరోజు డిజిటల్ పాలన ప్రోత్సహించి అందులో ట్రాన్స్పరెన్సీని పెంచడం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా ప్రభుత్వ సేవలు సులభంగా అందే విధంగా కూడా ఈ మనమిత్ర యాప్ కూడా ఉపయోగపడుతుంది అధ్యక్ష. అలాగే అవినీతి రహిత ప్రజాసేవలను సమర్థవంతంగా మనమిత్ర యాప్ ద్వారా అందించడం జరుగుతుంది అధ్యక్ష. ఈరోజు భవిష్యత్తులో ఈరోజు అందుతున్నటువంటి 200 సేవలకి ఇంకా ఎడిషనల్గా భవిష్యత్తులో 500 సేవలు అందుబాటులో తీసుకొచ్చే విధంగా లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది అధ్యక్ష. అలాగే ప్రజలకు మరింత చేరువ చేసే విధంగా దీన్ని కృషి చేస్తున్నారు అధ్యక్ష. ఈరోజు అనేక సర్వీసెస్ మనకి అందుబాటులోకి వచ్చింది అధ్యక్ష. ఈరోజు ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. వారందరూ కూడా ఈ యాప్ని ఉపయోగించడం ద్వారా అనేక సర్వీసెస్ని గత ఈ యాప్ని ప్రారంభించినప్పటి నుంచి కూడా జనవరి 30, 2025ని మంత్రివర్య లోకేష్ గారు ప్రారంభిస్తే దీని ద్వారా వివిధ సేవల ద్వారా అనేక సేవలు సర్వీసెస్ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు అధ్యక్ష. ఈ శాఖల వారీగా దాదాపు 51,09,000 ట్రాన్సాక్షన్స్ జరిగినాయి అధ్యక్ష. దీని ద్వారా 26,99,764 మంది పౌరులు బెనిఫిట్ అయ్యారు అధ్యక్ష. ఇందులో డిఫరెంట్ పోలీస్ వ్యవస్థకు సంబంధించి కానీ, రెవెన్యూ వ్యవస్థకు సంబంధించి కానీ, హెల్త్కి కానీ, ఎలక్ట్రిసిటీకి కానీ, పీజీఆర్ఎస్ కానీ, ఎండోమెంట్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఈ విధంగా వివిధ డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి సర్వీసెస్ అన్నీ కూడా ఈరోజు ఒక హాయ్ అనే మెసేజ్తో ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా పొందుతున్నారు అధ్యక్ష. ఈరోజు దీనికి సంబంధించి ఎలక్ట్రిసిటీకి సంబంధించి బిల్లులు పే చేసుకుంటున్నారు అధ్యక్ష. దానికి సంబంధించినటువంటి న్యూ కనెక్షన్స్ కానీ, ఏదైనా వారికి ఉన్నటువంటి ఇబ్బందులు కానీ ఈ యాప్ ద్వారా కూడా అప్లోడ్ చేస్తున్నారు. అలాగే ఆలయాలకు సంబంధించి ఎండోమెంట్కి సంబంధించి ఈరోజు దర్శనం టికెట్లు బుక్ చేసుకోవడం కానీ అక్కడ ఉన్నటువంటి సేవలు ఏ విధంగా ఉన్నాయనేది కూడా తెలియజేస్తున్నారు అధ్యక్ష. ఆర్టీసీకి సంబంధించి ఈరోజు టికెట్ బుకింగ్ కానీ బస్ టైం టేబుల్స్ కానీ ఇటువంటివన్నీ కూడా పొందుతున్నారు అధ్యక్ష. మున్సిపాలిటీలో హౌస్ ట్యాక్స్ కానీ, డిమాండ్ ఇష్యూస్ కానీ, డ్రైనేజ్ ఇష్యూస్ కానీ, ఇతర ఏదైనా పబ్లిక్ గ్రీవెన్సెస్ని కూడా అప్డేట్ చేసుకుంటున్నారు అధ్యక్ష. అలాగే ముఖ్యంగా లోకేష్ గారు ఇచ్చినటువంటి ముఖ్యంగా విద్యార్థులకి 10th and 11th విద్యార్థుల అధ్యక్ష ఈ సంవత్సరం హాల్ టికెట్ కూడా దీని ద్వారా డౌన్లోడ్ చేసుకునే సదుపాయాన్ని అందించారు అధ్యక్ష. దాదాపు 25 లక్షల మంది ఈ విద్యాశాఖకు సంబంధించినటువంటి సేవలను వినియోగించుకున్నారంటే దీనికి ఎటువంటి ప్రాధాన్యత ఇస్తున్నారనేది కూడా ఈరోజు అర్థమవుతుంది అధ్యక్ష. అలాగే హోంశాఖకు సంబంధించి కానీ రేషన్ కార్డులు సైతం QR కోడ్తో అందించేటటువంటి పరిస్థితి కూడా భవిష్యత్తులో వస్తుంది అధ్యక్ష. అలాగే ముఖ్యంగా ఈరోజు దీని మీద కూడా అనేక దుష్ప్రచారాలు చేస్తున్నారు అధ్యక్ష. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తుంటే దీన్ని కూడా దుష్ప్రచారాలు చేస్తూ పేటీఎం బ్యాచ్లతో ఈరోజు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తూ దీన్ని ప్రజల్లో అపోహలు కల్పించే విధంగా కూడా చేస్తున్నారు అధ్యక్ష. దీన్ని ప్రజలందరూ కూడా గమనించి ఈరోజు ఈ డేటాని tdp పార్టీ ఏదో ఉపయోగించేసుకుంటుందని సోషల్ మీడియాలో కూడా ప్రచారాలు చేశారు అధ్యక్ష. దానికి సంబంధించి దాని ఫ్యాక్ట్ చెక్ ఏపీ వారు కూడా దుష్ప్రచారాన్ని ఖండించి ఈరోజు ప్రజలందరికీ కూడా ఇది ప్రతి ఒక్కరికి కూడా ఒక సర్వీసెస్ పొందడానికి ఒక సాధనంగా ఉపయోగపడుతుందని ఈరోజు ధృవీకరించడం జరిగింది అధ్యక్ష. అలాగే కేవలం మన ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాకుండా నేషనల్ మీడియా కూడా ఈరోజు ఈ యాప్ యొక్క ఉపయోగాలను కూడా ఈరోజు ప్రశంసించడం జరిగింది అధ్యక్ష. ఇటీవల ఈరోజు నేషనల్ మీడియాలో కూడా మార్చి 7th ఢిల్లీలో జరిగినటువంటి ఇండియా టుడే కాన్క్లేవ్లో మన మంత్రివర్యులు లోకేష్ బాబు గారు పాల్గొన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రముఖ జర్నలిస్టు రాజ్దీప్ గారు అడిగితే ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టినటువంటి సేవల్ని ఢిల్లీ వేదికగా కూడా ప్రశంసించడం జరిగింది అధ్యక్ష. అలాగే ముఖ్యంగా వాట్సాప్ గవర్నెన్స్లో కొన్ని ఛాలెంజెస్ కూడా ఉన్నాయి అధ్యక్ష. దానికి టెక్నాలజీ అదేవిధంగా వస్తున్నటువంటి దానిలో వస్తున్నటువంటి రిస్క్స్ను కూడా మనం పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం దీనికి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా ఈ యాప్ యాక్సెస్ చేయాలంటే నెట్వర్క్ సిగ్నల్స్ కొంత ఇబ్బంది ఉంటుంది అధ్యక్ష. దానికి సంబంధించి గ్రామాల్లో ప్రభుత్వం వైఫై హాట్స్పాట్స్ని ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటే వారికి బెటర్ బ్యాండ్విడ్త్ ఇచ్చి ఈరోజు అక్కడ అటువంటి అవకాశాలు కల్పిస్తే దీని సర్వీసెస్ ఇంకా అవగాహన పెంచుకుని గ్రామస్తులందరూ కూడా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష.
అలాగే ఈ మనమిత్ర యాప్ సులభంగా ప్రభుత్వ సేవలను పొందుతున్న దశలో కొన్ని సెక్యూరిటీ ఛాలెంజెస్ కూడా ఉంటాయి అధ్యక్ష. దాన్ని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈరోజు ప్రజలందరికీ కూడా వారికి ఉన్నటువంటి పర్సనల్ డేటాని ప్రొటెక్ట్ చేయడంతో పాటుగా డేటా ప్రైవసీని కాపాడే విధంగా, అలాగే సేఫ్గా స్టోరేజ్ చేసే విధంగా, ఈ ఎన్క్రిప్షన్ కూడా కరెక్ట్గా పాటించే విధంగా కూడా ఈరోజు అధికారులు దీని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఈరోజు ప్రభుత్వ పరంగా మంత్రివర్యులు లోకేష్ గారు ఈ యాప్ని ప్రజలకు ఇంట్రడ్యూస్ చేసేయాలనే ఆలోచనతో ఇన్ని సర్వీసెస్ పెట్టడం జరిగింది అధ్యక్ష. కానీ దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు పర్సనల్ డేటా కానీ ఇటువంటి సెక్యూరిటీ బ్రీచెస్ లేకుండా, అలాగే ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి దాన్ని డైవర్ట్ చేసే విధంగా స్పూఫింగ్లు చేయడం కానీ ఫిషింగ్లు చేయడం కానీ ఇటువంటివన్నీ కూడా టెక్నాలజీలో ఈరోజు ఉన్నటువంటి రిస్కులు ఉన్నాయి అధ్యక్ష. దాన్ని కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అలాగే సైబర్ సెక్యూరిటీ, ఈరోజు సైబర్ నేరగాళ్ళు కూడా పెరిగిపోయారు అధ్యక్ష. ఈ డేటాని పంపే విధానంలో ఈరోజు ప్రభుత్వానికి సంబంధించినటువంటి పబ్లిక్ గ్రీవెన్సెస్, ఈ పబ్లిక్ డేటా అంతా కూడా ఎక్కడైతే మనం ప్రభుత్వ డేటాబేస్లో స్టోర్ చేస్తున్నామో దాన్ని హ్యాకింగ్ చేయకుండా, సైబర్ దాడులు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది అధ్యక్ష. దీన్ని కూడా పరిగణలోకి తీసుకుని దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ వాట్సాప్ గవర్నెన్స్ ప్రజలందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఉంటుంది అధ్యక్ష. వారికి ఆ నమ్మకాన్ని, అవగాహనని కల్పించాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఈరోజు నారా లోకేష్ గారి నేతృత్వంలో ఈ వాట్సాప్ గవర్నెన్స్ ప్రభుత్వ సేవల్ని ప్రజలకు మరింత చేరువ చేసేందుకు కొత్త మార్గాన్ని సృష్టించింది అధ్యక్ష. అవినీతి రహిత వేగవంతమైన పారదర్శక పాలన ఈ వ్యవస్థను రూపకల్పన చేయడంలో లోకేష్ గారు ఆలోచన, ఆయన దూరదృష్టి కూడా ప్రశంసించింది అధ్యక్ష. స్మార్ట్ టెక్నాలజీతో ఈ పరిపాలనని కోసం సాంకేతిక దృష్టిని కూడా ఈరోజు ఏపీని డిజిటల్ పాలనలో ముందుకు తీసుకెళ్లే విధంగా చేస్తున్నటువంటి కృషికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన రాష్ట్రంలో ప్రారంభించినటువంటి ఈ సర్వీసెస్ ఇతర రాష్ట్రాలకి ఆదర్శంగా నిలుస్తాయనడం ఎటువంటి సందేహం లేదు అధ్యక్ష. ఈ యాప్ ద్వారా మనందరం కూడా ప్రజల్లో ఇంకా అవగాహన కల్పించి దీన్ని ఇటువంటి సర్వీసెస్ని రాబోయే రోజుల్లో 500 సర్వీసెస్కి ఎక్స్పాండ్ చేసి ఇంకా చేస్తామని ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో దానికి అనుగుణంగా దీన్ని ప్రజలు ఇంకా వాడే విధంగా ఎక్కడికక్కడ ఈరోజు గ్రామాల్లో డ్వాక్రా మహిళలకు కానీ డ్వాక్రా గ్రూప్స్ కానీ అవగాహన కల్పించి వారి ద్వారా ప్రతి మహిళలకి కూడా అవగాహన కల్పించే విధంగా, అదేవిధంగా రైతాంగానికి అవగాహన కల్పించే విధంగా ఈరోజు డిఫరెంట్ గ్రూప్స్ ద్వారా వారిని టార్గెట్ చేసి ప్రతి పౌరుడికి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వారి అందరికీ కూడా ఒక అవగాహన కల్పించి దీని మీద నమ్మకం చేసి దీన్ని ప్రజలలో ఒక భాగస్వామ్యం చేసి వారి జీవితాల్లో ఒక భాగస్వామ్యం చేసే విధంగా ముందుకు వెళ్ళాలని దానికి ఈరోజు మన యువ మంత్రివర్యులు లోకేష్ గారు అన్ని విధాలుగాను కూడా టెక్నాలజీని కానీ ఇటు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ ఆయన తీసుకుంటున్నటువంటి చర్యలు చాలా రిఫార్మ్స్ అన్నీ కూడా ఒక సంస్కరణలు తీసుకొస్తున్నటువంటి దాని మీద కూడా చూస్తే ఈరోజు లోకేష్ గారు తీసుకుంటున్నటువంటి అటు విద్యాశాఖలో కానీ ఇటు IT శాఖలో కానీ ఈరోజు రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని మార్చే విధంగా ఉన్న అధ్యక్ష. ఆ రోజు chandrababu నాయుడు గారు ఏదైతే సంస్కరణలు తీసుకొచ్చారో దానికి అనుసంధానంగా ఈరోజు లోకేష్ బాబు గారు ఈ సంస్కరణల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో ప్రభుత్వం మీద ఒక నమ్మకం కలిగే విధంగా ఈరోజు వీటిని తీర్చిదిద్దడం చాలా అభినందనీయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
బొజ్జల సుధీర్ రెడ్డి గారు.
నమస్కారం అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చిన.